ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ పేరు పలకడానికి కానీ, ఆయన గురించి మాట్లాడడానికి కానీ వాస్తవానికి భూమి మీద ఉన్న ఏ మనిషి సరిపోడు, అతని స్థాయి సరిపోదు. అయినప్పటికీ ఆయనను ప్రేమించేవారు ఆయన గురించి మాట్లాడాలని, ఆయన గురించి ప్రకటించాలని, ఆయన ప్రేమను వివరించాలని ఆ అవకాశాన్ని దేవుడు మానవులకు అనుగ్రహించాడు. అది పొందుకున్న మానవులు దేవుని గురించి మాట్లాడుతున్నప్పుడు, లేదంటే క్రీస్తు ప్రభుల వారి గురించి మాట్లాడుతున్నప్పుడు, నేను మాట్లాడుతున్నది నా దేవుని కొరకు, నా సృష్టికర్త కొరకు, ఈ సృష్టిని కలిగించిన వాని కొరకు, ఇంకా చెప్పాలంటే నా కొరకు ప్రాణాన్ని బలిగా సమర్పించిన వాని కొరకు అన్న స్పృహలో ఉండి మాట్లాడాలి. అందులోనూ బోధకులుగా ఉన్నవాళ్ళు, ఎక్కువ మంది ఫాలోవర్స్ కలిగి ఉన్నవాళ్ళు క్రీస్తు గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎవరైతే ఫాలోవర్స్గా, అనుచరులుగా ఉన్నారో అటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా చాలా ఎమోషనల్గా ఉంటారు. తమ నాయకుడు లేదంటే తమ అభిమాన బోధకుడు ఏది మాట్లాడితే అదే రైట్ అన్నటువంటి ధోరణి సహజంగానే ఈ అభిమాన వర్గంలో ఉంటుంది. అటువంటప్పుడు నాయకులుగా ఉన్నవాళ్ళు, పెద్దలుగా లేదంటే గొప్పవాళ్ళుగా, గొప్ప సేవకులుగా ఉన్నవాళ్ళు వాళ్ళని వెంబడిస్తున్న వాళ్ళకి ఆదర్శప్రాయులుగా, మాదిరికరంగా వాళ్ళు ఉండాలే తప్ప వాళ్ళని వెంబడిస్తున్న వాళ్ళని తప్పుడు త్రోవలోకి, తప్పు మార్గంలోకి వారి ప్రవర్తన ద్వారా కానీ వారి మాట తీరు వలన కానీ నడిపించేవారుగా వారు ఉండకూడదు. ఒక రకంగా అది వారికి శాపం కూడాను. ప్రియులారా, ఎందుకు ఈ మాట తెలియపరుస్తున్నానంటే, యేసుక్రీస్తు ప్రభువుతో ఆయన భక్తితో కానీ, ఆయన పరిశుద్ధతతో కానీ, ఆయన యథార్థతతో కానీ, ఆయన నీతితో కానీ, ఆయనతో జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా సరిపోలేని ఆయనకు కలిగిన పరిశుద్ధత జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా కలిగి లేని ఫాలోవర్స్గా ఉన్నవాళ్ళు యేసుక్రీస్తు ప్రభువుల వారి యొక్క స్థాయి గురించి, తండ్రి కుమార పరిశుద్ధాత్మల మధ్య రిలేషన్స్ గురించి, హెచ్చు తగ్గుల గురించి ఏమాత్రం భయం లేకుండా ధైర్యంగా మాట్లాడటం నాకు ఒకంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. దేవుని గురించి మాట్లాడుతున్నప్పుడు, దేవుని స్థాయి గురించి మాట్లాడుతున్నప్పుడు, లేదంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మల మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, భయము కలిగి వణుకు కలిగి బాధ్యతగా మాట్లాడాలి అన్నటువంటి కనీస విచక్షణ కూడా లేని పరిస్థితిలో ఈరోజు చాలామందిని నేను చూస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు గురించి బైబిల్లో రాయబడిన కొన్ని మాటలు, వాటి గురించి మనం వ్యాఖ్యానించేటప్పుడు భాషను మాత్రమే కాదు, అవి మనం మాట్లాడటం ఎంతవరకు సమంజసము అనేది కూడా మనం ఆలోచించాల్సి ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూడగలిగితే, యేసుక్రీస్తు ప్రభుల వారు శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన తండ్రికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడ్డారు అన్న మాటను మనం చదువుతాం. ఈ వచనంలో యేసుక్రీస్తు ప్రభు యాచనలు చేశారు అన్న పదప్రయోగం జరిగింది. అందును బట్టి భాషా ప్రకారంగా తెలుగు భాషలో నానార్థాలు ప్రతిపదార్థాలు అని వెతుకుతూ వెళితే ఒకానొక సందర్భంలో భిక్షం అడగటం, యాచించటం అనే పదానికి అడుక్కోవటం, లేదంటే బిచ్చమెత్తటం భిక్షమెత్తటం అనే పదాలు కూడా వర్తిస్తాయి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని బిచ్చగాడు అనడంలో ఒక రకంగా తప్పేమీ కాదు అన్నట్లుగా మరి ఒక మంచి మనసు కలిగిన వారు, ఒక మంచి వ్యక్తిత్వం కలిగిన వారు, దేవుని కొరకు ఎన్నో గొప్ప కార్యాలు చేసిన వారు కూడా మరి అటువంటి భావాన్ని, అటువంటి భావజాలాన్ని, అర్థాన్ని ఇచ్చే విధంగా మాట్లాడటం నన్ను చాలా బాధించింది. దీని కొరకు మానసికంగా చాలా రోజులు చాలా నలిగిపోయాను. కానీ మనసు ఆగక ఉండబట్టలేక ఈ విషయాన్ని ఈ వీడియో ముఖంగా పంచుకోవాలనుకుంటున్నాను. ఇది వ్యక్తిగతంగా పంచుకోవచ్చు కదా అని మీలో ప్రశ్నలు మరి తలెత్తొచ్చు. కానీ నేను ఎందుకు ఆ మార్గాన్ని చూస్ చేసుకోలేదంటే, ఏదైతే పబ్లిక్లో లైవ్లో ఈ మాటను ఆ సహోదరులు మాట్లాడారో అదే పబ్లిక్లో అదే వేదికగా ఒక సహోదరుడు గౌరవంగా ప్రశ్నించటం ద్వారా పొరపాటుగా వచ్చింది నాయన, నా ఉద్దేశం ప్రభుని అలా అనటం కాదు, ఆ మాట అనడం కరెక్ట్ కాదు అని చెప్పటానికి దేవుడే ఒక అవకాశం ఇస్తున్నట్లుగా ఆ ప్రశ్న ఆయన ముందుకొచ్చినప్పుడు అవును అన్నాను, అయితే తప్పేంటి? అదేమి అంత తప్పు తప్పుడు మాట ఏమీ కాదు. యాచన అంటే అర్థం ఏంటో తెలుసా, తెలుగు భాష తెలుసా అని అన్నటువంటి ఆ తప్పు మాటను సమర్థించుకుంటూ మరలా పదే పదే ఆ పదాన్ని ప్రయోగించటం నాకు చాలా బాధ అనిపించి, ఇది వ్యక్తిగతంగా కాదు, ఒక వీడియో మాట్లాడడం క్రీస్తు సంఘ సువార్థికుడిగా నా బాధ్యత అని నేను భావించి మీ ముందుకు వచ్చాను. మనం చూడగలిగితే యాచనలు అనే పదానికి భిక్షగాడు అని కూడా అర్థం వస్తుంది అనుకుంటే భాషాపరంగా అది ఒకవేళ సరైనదే అయ్యుండొచ్చు. కానీ మనిషికి భాషా పరిజ్ఞానం మాత్రమే కాదు, మరి సంస్కారం అనేది కూడా మనిషికి ఒకటి ఉంటుంది. ఆ సంస్కారము అనే ఆ మెజర్మెంట్లో లేదంటే సంస్కారం అనే స్కేల్లో మనం చూడగలిగితే యేసుక్రీస్తు ప్రభువుని బిచ్చగాడు అనడానికి అసలు మనం ఏమాత్రం సరిపోము. మీరు గమనించగలిగితే మనం మన మధ్య మరి చాలామంది శరీరంలో అంగవైకల్యం కలిగిన వాళ్ళు కనబడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళను మనం చాలా గౌరవంగా అంగవైకల్యంతో ఉన్నారు అని కానీ, లేదంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని కానీ, లేదంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అని కానీ మనం మాట్లాడుతూ ఉంటాం. ఏ వాళ్ళని కుంటి వాళ్ళు అనకూడదా అంటే భాషా ప్రకారంగా వాళ్ళని కుంటి వాళ్ళు అనడంలో తప్పేమీ లేదు, కరెక్టే, కుంటితనం ఉంది శరీరంలో. కానీ ఆ పదాన్ని మనం వాడం. ఎందుకంటే భాష ప్రకారంగా కుంటివాడు అనడం అనేది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ సంస్కారం అయితే కాదు. అందుకనే మనం అంగవైకల్యంతో ఉన్నారు అంటాం, లేదంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అనో ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అనో అంటాం. సో మనుషుల దగ్గరే మనం ఇంత సంస్కారవంతంగా ప్రవర్తిస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, మన దేవుని గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయనకు ఎటువంటి పదాలను మనం ఆపాదిస్తున్నాము, ఎటువంటి పదాల ఉచ్చారణతో ఆయనను మనం ఆయన గురించి మాట్లాడుతున్నాము అనేది చాలా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరత క్రైస్తవులకు, క్రైస్తవ బోధకులకు, అలానే విశ్వాసులకు కూడా మరి చాలానే ఉంది. మీరు చూడగలిగితే బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనలను ధనవంతులను చేయటానికి మరి ఆయన మన నిమిత్తము దరిద్రుడాయను అన్న పదాన్ని మనం చూస్తాం. యేసుక్రీస్తు మనలను ధనవంతులను చేయడానికి దరిద్రుడాయను అని ఉంది. అయితే యేసుక్రీస్తును మనం దరిద్రుడు అని మాట్లాడగలమంటారా? అలా మాట్లాడవచ్చు అంటారా? బైబిల్లో ఉంది కదా అంటే ఉంది. అలా అని మనం క్రీస్తు ప్రభుని దరిద్రుడు అని అనగలమా చెప్పండి? ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము మూడవ వచనంలో, నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగ వలె వచ్చేదను అన్న మాటను మరి మనం చదువుతాం. క్రీస్తు ప్రభు మరి ఆయన రాకడను గురించి దొంగ వలె వస్తాను అన్న మాట చదువుతాం. అందును బట్టి యేసుక్రీస్తుని దొంగవాడు అన్న మాటతో మనం మాట్లాడగలమంటారా? ఇందాక మనం చూసినట్లు యాచన అనే పదం ఒకవేళ భిక్షాటన అనే అర్థాన్ని కూడా ఇస్తుంది అని ఆ మాటను పలకడానికి, ఆ పదాన్ని ఉచ్చరించడానికి ఒకవేళ మనం ధైర్యం తెచ్చుకోవాలనుకుంటే అది చాలా పెద్ద నేరం. మీరు ఇంగ్లీష్ బైబిల్లో కూడా చూడగలిగితే అక్కడ బెగ్గింగ్ అని లేదు కానీ సప్లికేషన్స్ అని వాడబడింది. ఏ బెగ్గింగ్ అని ఎందుకు రాయలేదు? యాచన అంటే అడుక్కోవడం అనే పదం సరైనదే, అది కూడా ఒకనొక అర్థం వస్తుంది అనుకున్నప్పుడు ఇంగ్లీష్ బైబిల్లో తర్జుమా చేసినప్పుడు సప్లికేషన్స్ అనే పదాన్ని వాడాడు. దానికి అర్థం మనవి, విన్నపము, ప్రార్థన అనే అర్థాలు వస్తున్నాయి. అలానే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల యొక్క స్థాయిల గురించి మాట్లాడేటప్పుడు కానీ, దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని గురించి, వారి మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని గురించి మాట్లాడేటప్పుడు లేదంటే ప్రకటించేటప్పుడు ఎవరైనా ఎంత గొప్ప బోధకులైనా, దేవుని కొరకు ఎన్ని గొప్ప గొప్ప కార్యాలు చేసిన వాళ్ళైనా, ఎంత ధనాన్ని ఖర్చు పెట్టిన వాళ్ళైనా, ఎంత శ్రమదానం చేసిన వాళ్ళైనా, జీవితాలను దేవుని కొరకు సమర్పించుకున్న వాళ్ళైనా సరే చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం మనకుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నేనేదో ఎవరికో కౌంటర్ ఇవ్వడానికి మాట్లాడనన్నట్లుగా భావించకుండా, క్రైస్తవ సమాజం దేవుని గురించి మాట్లాడుతున్నప్పుడు మరి భయభక్తులు కలిగి చాలా జాగ్రత్త కలిగి ఉండాలన్న విషయాన్ని మరి తెలియపరచాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో ముఖంగా మీ ముందుకు వచ్చాను. అందరికీ వందనాలు.